మా visionary leader doctor Kavitha Reddy madam గారి ఫౌండేషన్ ఆధ్వర్యంలో Government Medical College వైద్య విద్యార్థులకు ఒక మంచి మోటివేషనల్ స్పీకర్ ద్వారా వారి కెరీర్ పరంగా, అంటే వారు మెడికల్ కాలేజీకి రాకముందు వారు ఏముంటుందంటే ఒక పెద్ద ముందు టాస్క్ ఉంటుంది, ఏంటి మేము మెడిసిన్లోకి రావాలి అని చెప్పేసి. ఇక్కడ రాగానే ఏమైందంటే మా విద్యార్థులు కొంచెం డిస్ట్రాక్షన్స్ గురవుతుంటారు. ఎందుకంటే మా టార్గెట్ అచీవ్ అయిపోయింది, మేము ఎంబీబీఎస్లోకి వచ్చేసినాము, ఇంకా మా తల్లిదండ్రుల కోరిక నెరవేరింది, మేము కూడా ఒక డాక్టర్ అనిపించుకున్నామని చెప్పేసి రిలాక్సేషన్కు మోడ్లోకి వచ్చేసి పిల్లలు ఏమవుతారంటే కొంచెం డిస్ట్రాక్షన్స్కు, అదేవిధంగా వారి టైం యూటిలైజేషన్ ప్రాపర్గా చేసుకోకుండా ఏమైందంటే కొంచెం కెరీర్ ఓరియంటెడ్గా ఉండకుండా కొంచెం ఏమవుతుందంటే వాళ్ళు విజన్ అనేది ఉండకుండా, కరెక్ట్ ఏం లేకుండా, కొందరు వాళ్ళ ఏమి సీరియస్ టార్గెట్స్ లేకుండా ఏదో ఎంబీబీఎస్ చదువుతున్నాం, చదివిన తర్వాత నెక్స్ట్ ఏం చేద్దామని అనుకుంటున్నారు అని అంటే అందరు పిల్లలు ఏమంటారంటే ఎంబీబీఎస్ అయిన తర్వాత ఆలోచిస్తాం. అంటే వారికి ఏమైందంటే ఎట్లాగో డాక్టర్ అయిపోయినాము అంతే, ఇక నెక్స్ట్ ఏంటి అనేది చాలా కొద్ది మందికి మాత్రమే ఒక ఎయిమ్, ఒక గోల్ అనేది ఉంటుంది. చాలామంది ఏంటి మేము డాక్టర్ అయిపోయినాము, ఇక అయిపోయినాం కదా, ఏదో పీజీ టైంలో మేము ఎంట్రన్స్లో రాస్తే ఏ సీట్ వస్తే అదే ఆ సీటు, మరి whether it suits to their personality or not అనేది కూడా ఆలోచించకుండా మేము అయిపోయిన ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత పీజీలోకి చేరుతాము, అప్పుడు ఏ సీటు వస్తే అదే, ఏది అవైలబుల్ ఉంటే అదే అని చెప్పేసి వాళ్ళు పిల్లలు అనుకుంటూ ఉంటారు. కానీ ఈరోజు మాకు Sudhir Sandra గారు ఏం చెప్పినారంటే పిల్లలకు ఒక దిశానిర్దేశం చేసినారు. ఏంటి, they should have long term goal. ఎందుకు అంటే మీరు ఒక 10 years మీరు టైం మీరు ఇన్వెస్ట్ చేస్తే మీ ఫ్యూచర్లో మీరు ఒక గొప్ప లీడర్ అవుతారు, గొప్ప విజనరీ. అదేవిధంగా మీ టైం యూటిలైజేషన్ కూడా ఏ విధంగా చేయాలి, time investment, time spend. Investment అనేది మీరు ఉన్న టైం అంతా ఇన్వెస్ట్ చేయాలి, don't spend your time unnecessarily అనేది మంచి మెసేజ్, చక్కగా మెసేజ్ ఇచ్చి మా విద్యార్థులకు మరొకసారి వారి ఏదైతే భవిష్యత్ అనేది మంచి రూపుదిద్దుకునేదా వారికి దిశానిర్దేశం చేశారు. ఈ చక్కటి మోటివేషనల్ స్పీచ్ ఇచ్చిన Sudhir Sandra గారికి మరియు ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసిన డాక్టర్ కవితారెడ్డి మేడంకు మరియు డాక్టర్ జర్గం తిరుపతిరావు ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ గారికి, అదేవిధంగా డాక్టర్ పూర్ణిమ మేడంకు అందరికీ మా వైద్య విద్యార్థుల తరపున ధన్యవాదాలు. Thank you all for the.